Dear students and parents, welcome to Mastari maata channel. NTA నీట్ 2025 నిర్వహణను ఒక ఛాలెంజ్గా తీసుకుంది. ఎందుకంటే గత సంవత్సరం జరిగిన పేపర్ లీకేజీ కారణంగా దాని పరువు పోయింది. దాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా చాలా ముఖ్యమైన చర్యలు తీసుకుంటున్నది. మన దేశంలో 550 నగరాల్లో 5,000కు పైగా కేంద్రాల్లో పరీక్ష నిర్వహించడానికి సిద్ధమవుతూ ఉంది. NTA తీసుకున్న జాగ్రత్తలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు పరీక్ష నిర్వహణకు అవసరమైనటువంటి సామాగ్రి అంతా, అంటే క్వశ్చన్ పేపర్స్, OMR sheets, ఇంకా ఇతర సామాగ్రులన్నీ పరీక్ష నిర్వహించే నగరాలకు చేరుకున్నాయి. దానికి గట్టి పోలీసు బందోబస్తుతో తీసుకురావటం జరిగింది. అలాగే భద్రపరచడం జరిగింది. పరీక్షలు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. NTA district collector, SP, మెజిస్ట్రేట్లతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. వారితో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. పరీక్ష కేంద్రాల్లో బహుళ అంచెల తనిఖీలు నిర్వహించడానికి సిద్ధమైంది. NTA ఏర్పాటు చేసిన భద్రతా సిబ్బంది తనిఖీలు చేస్తారు. వారితో పాటు జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా తనిఖీలు నిర్వహిస్తుంది. వ్యవస్థీకృతమైన మోసాలను అరికట్టేందుకు కోచింగ్ సెంటర్లు, డిజిటల్ ప్లాట్ఫామ్స్ యొక్క కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ ఉన్నారు. అన్ని పరీక్ష కేంద్రాలు తనిఖీ చేయడానికి డ్యూటీ మెజిస్ట్రేట్లను నియమించారు. నీట్ 2025 UG ప్రశ్నాపత్రం ఎక్కడైనా గుర్తిస్తే వెంటనే తెలియజేయవలసిందిగా అభ్యర్థులను, ప్రజలను NTA కోరింది. ఈ విధంగా గత సంవత్సరాలతో పోలిస్తే కఠినమైన నిర్ణయాలను తీసుకుంది, జాగ్రత్తలు తీసుకుంది. పరీక్ష కూడా చాలా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. కష్టపడే విద్యార్థులకు మేలు జరుగుతుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.